తాజా అంశాన్ని చూస్తున్నాం. ప్రజాప్రతినిధుల కేసుల విచారణ వేగవంతంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం అమికస్ క్యూరీ సమర్పించిన నివేదికను పరిశీలించింది. నలభై రెండు మంది లోక్సభ ఎంపీలపై క్రిమినల్ కేసులున్నాయన్న అమికస్ క్యూరీ కొన్ని చోట్ల ప్రజాప్రతినిధులపై ముప్పై ఏళ్లుగా కేసులు పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ప్రజాప్రతినిధుల కేసుల విచారణ వేగవంతంపై సుప్రీంకోర్టులో విచారణకు సంబంధించి వివరాలేంటి?
ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎంపీ ఎమ్మెల్యేలపై దాఖలైనటువంటి క్రిమినల్ కేసులు ప్రధానంగా పిఎంఎల్ఏ, అదేవిధంగా నేరపూరితమైనటువంటి కేసులు, కిడ్నాప్ కేసులు, వీళ్ళపై నమోదైనటువంటి కేసుల విచారణకు సంబంధించి సుప్రీంకోర్టు ఈ రోజు విచారణ చేపట్టింది. దాదాపు గంటకు పైగా చేపట్టినటువంటి విచారణలో అమికస్ క్యూరీగా అంటే కోర్టు సహాయకుడిగా విజయ్ అంసారియా ఇచ్చినటువంటి ఒక నివేదికను, తాజాగా అందించినటువంటి ఒక నివేదికను కోర్టు పరిశీలించింది. ఈ సందర్భంలో అమికస్ క్యూరీగా ఉన్నటువంటి విజయ్ అంసారియా కోర్టు ముందు అనేక అంశాలను ప్రస్తావించారు. ప్రధానంగా కోర్టులో నిందితులుగా ఉన్నవారు విచారణకు హాజరు కాకపోవడం ప్రధానమైనటువంటి అడ్డంకిగా, కేసుల త్వరితగతి విచారణకు ప్రధానమైనటువంటి అడ్డంకిగా పేర్కొనటం పేర్కొనటంతో పాటు సాక్షులుగా ఉన్నవారు వారికి సమన్లు జారీ చేసే విషయంలో కూడా తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతోంది. ఒకవేళ సమన్లు జారీ చేసినా వాటిని ఆ సంబంధిత సాక్షులకు అందించడంలో మరింత జాప్యం అవుతోంది. ఇట్లాంటివి కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది అనేది ప్రధానంగా అమికస్ క్యూరీ కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతో పాటుగా కోర్టులో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయటం కూడా ఏర్పాటు చేయలేదు. చాలా కోర్టులు ఢిల్లీ, కోల్కతా వంటి ఒకటి రెండు చోట్ల మాత్రమే మౌలిక సదుపాయాలు ఉన్నతంగా ఉన్న ప్రాంతాల్లో కోర్టులు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి వాటి ద్వారా విచారణ జరుపుతున్నప్పటికీ అక్కడ కూడా నిందితులుగా ఉన్నవారు సహకరించకపోవడము, కోర్టుకు విచారణకు హాజరు కాకపోవడము, పదే పదే వాయిదాలు కోరుతుండటము, వీటితో పాటు అనేక అంశాలు చోటు చేసుకునటంతో కేసుల్లో విచారణ పురోగతి లేదు అని చెప్పి విజయ్ అంసారియా తన నివేదికలో పొందుపరచడం జరిగింది. ఈ అంశాలతో పాటు ప్రజాప్రాతినిధ్య చట్టానికి సంబంధించినటువంటి విషయాలపై కూడా కొంత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి దాని సందర్భంలోనే అనేక మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందట్లుగానే కోర్టులో జరిగిన వాదనల సందర్భంగా అభిప్రాయాలు వెలువరించారు. అయితే ఇదే సందర్భంలో విజయ్ అంసారియా, అమికస్ క్యూరీగా ఉన్నటువంటి విజయ్ అంసారియా మరొక కీలకమైనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది. రాజకీయాలు నేరస్తుల సంఖ్య నేరపూరిత రాజకీయాలుగా మారకుండా ఉండటం కోసం చేయాల్సినటువంటి మరొక వ్యవస్థలో కూడా కేంద్ర ఎన్నికల సంఘం దీనికి బాధ్యతగా తీసుకొని ఆ ఆ గుర్తింపు పొందినటువంటి, రిజిస్టర్ అయినటువంటి, రికగ్నైజ్డ్ అయినటువంటి రాజకీయ పార్టీల ఆఫీస్ బేరర్లో నేర చరిత్ర ఉన్న వారిని తీసుకోవద్దు అనేటువంటి ఒక మార్గదర్శకాన్ని ఇప్పటికే ఉన్నటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా దీన్ని కూడా తీసుకొని పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అందుకు అనుగుణంగా కోర్టు చర్యలు తీసుకోవాలి అని చెప్పి సూచించడం జరిగింది. ఒకవేళ ఇదే జరిగితే రాజకీయ పార్టీలను కేంద్ర ఎన్నికల సంఘం రిమోట్ కంట్రోల్ ఆపరేషన్ తో నడిపిస్తున్నట్లుగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా అని చెప్పి ధర్మాసనం ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా, అందుకు పలువురు న్యాయవాదులు, పిటిషనర్లుగా ప్రతివాదులుగా ఉన్నటువంటి పలువురు న్యాయవాదులు స్పందించారు. ఒక ముందు రాజకీయ పరమైనటువంటి కార్యకలాపాల్లో, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకలాపాల్లో నేరస్తుల సంఖ్యను తగ్గించగలిగినట్లయితే, దానికి బాధ్యులు చేయగలిగినట్లయితే పోటీ చేసేటువంటి ప్రజాప్రతినిధులుగా వచ్చేటువంటి వారి సంఖ్య, నేరస్తులు సంఖ్య తగ్గిపోతుంది అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి దీనిపైన ఇది ఒకవేళ అమలు అయితే కోర్టుల పైన ప్రజలకు ఒక గట్టి నమ్మకం కూడా ఏర్పడుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని పలువురు న్యాయవాదులు వ్యక్తం చేయడం జరిగింది. అయితే ప్రజాప్రాతినిధ్య చట్టానికి సంబంధించినటువంటి విషయంలో స్పష్టమైనటువంటి విధి విధానాలు ఉన్నప్పటికీ వాటి అమలు తీరు సరిగ్గా లేకపోబట్టే రెండు వేల పదహారు నుంచి ఈ కేసు కొనసాగుతోందని పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది వికాస్ సింగ్ కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇదే సందర్భంలో క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ గా ఉన్నటువంటి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ప్రభుత్వంలో ఉద్యోగం ఇవ్వలేము, నేర చరిత్ర ఉన్నటువంటి, అదేవిధంగా కోర్టులో కేసు కోర్టులో వివిధ కేసులు ఉన్నటువంటి వారికి క్లాస్ ఫోర్ ఉద్యోగులుగా కూడా అవకాశం కల్పించలేము, అలాంటిది ఎంపీ ఎమ్మెల్యేలుగా ఎలాంటి అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా కోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అందుకనే ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదికి సంబంధించినటువంటి విధానాలు, విధి విధానాలు మరింత పకడ్బందీగా, మరింత స్పష్టతరమైనవిగా ఉండాలనేదే తాము కోరుకుంటున్నామని, ఇప్పటికీ ఈ కేసుల్లో పురోగతి లేకపోవటమే, అదే సందర్భంలో అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని కేసుకు సంబంధించినటువంటి ఇట్లాంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో తీర్పును త్వరితగతిన ఇవ్వాలని చెప్పి తాము కోరుకుంటున్నట్లుగా పిటిషనర్ తరపు వికాస్ అన్సారియా పేర్కొన్నారు. సో అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని కోర్టుల్లో జరుగుతున్నటువంటి వివిధ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని పలు రాష్ట్రాలకు సంబంధించి పిటిషనర్లో ఉన్నటువంటి పలువురు న్యాయవాదులకు సంబంధించినటువంటి వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఈ రోజు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. ఇదే సందర్భంలో నేరపూరిత రాజకీయాలను, నేరపరమైనటువంటి రాజకీయాలను నేరంగా పరిగణించడమే పెద్ద సమస్యగా ఉంది కాబట్టి ఇందుకు ప్రస్తుతం ఉన్నటువంటి విధి విధానాలు కాకుండా మరింత సమున్నతమైనటువంటి విధానాలతోటి, మరింత పకడ్బందీ విధానాలతోటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘంపై ఉంటుంది. అందుకు అనుగుణంగా కేంద్ర ఎన్నికల సంఘం మరింత ఉన్నతమైనటువంటి పరిష్కారానికి పరిష్కారాన్ని చూపుతూ ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఆ దిశగా ఆలోచించాలి అని చెప్పి ధర్మాసనం అభిప్రాయపడింది. అదే సందర్భంలో సుప్రీంకోర్టు ఉభయ ధర్మాసనం జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఇప్పుడు అమికస్ క్యూరీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం గతంలో నుంచి జరుగుతూ వస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసుల్లో పురోగతిపై తీవ్ర అసంతృప్తి, అసహనం వ్యక్తం చేసింది. అయితే గతం నుంచి వస్తున్నటువంటి కేసులకు ఈ ఏడాది కాలంగా మరికొన్ని కేసులు తోడయ్యాయని, వీటి విచారణకు సంబంధించినటువంటి విషయంలో కూడా సరైనటువంటి విధి కావడం లేదు అని చెప్పి కోర్టు తీవ్ర అసహనాన్ని ప్రదర్శించింది. అదే సందర్భంలో
ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా సరిగ్గా స్పందించకపోవడం పట్ల కోర్టు అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ అనేక రాష్ట్రాల్లో ఇప్పటికీ ప్రజాప్రతినిధుల కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయకపోవడంపై అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలపైన కేంద్ర ప్రభుత్వము అదే సందర్భంలో కేంద్ర ఎన్నికల సంఘం స్పందించాల్సి ఉంది కాబట్టి మూడు వారాలు సమయం ఇస్తున్నాము, ఇరువురు తమ వాదనలను వినిపించాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టం చేస్తూ నోటీసులు జారీ చేసింది. దాంతో పాటుగా రాజ్యాంగపరమైనటువంటి అంశాలు కూడా కొన్ని చోటు చేస్తున్నాయి. ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఎనిమిది తొమ్మిదికి సంబంధించినటువంటి రాజ్యాంగపరమైనటువంటి విషయాలు దీంట్లో వస్తున్నాయి కాబట్టి ఈ అంశాలు తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో అటార్నీ జనరల్ ఎందుకు సరైనటువంటి రీతిలో స్పందించాల్సి ఉంటుంది అని చెప్పి కూడా కోర్టు అభిప్రాయపడుతూ ఈ మొత్తం ఈ కేసు రెండు వేల పదహారు నుంచి మొదలైనటువంటి కేసు వివరాలతో కూడినటువంటి ఆ అన్ని అంశాలను అటార్నీ జనరల్ క్షుణ్ణంగా పరిశీలించి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయాల్సి ఉంటుందని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. వీటన్నింటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతే తాము మూడు వారాల తర్వాత అంటే మార్చి మార్చి తొలి వారంలో ఈ కేసుపై విచారణ చేపడతామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ, అయితే ఈ సుప్రీం కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇరువురు దాఖలు చేసినటువంటి కౌంటర్లను మార్చి నాలుగవ తేదీ లోపే దాఖలు చేయాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాల పట్ల తాము విచార తదుపరి విచారణ చేపడతామని, అయితే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఎన్నికల సంఘం దాఖలు చేసినటువంటి కౌంటర్లకు రిజాయిండర్లు ఫైల్ చేసినా చేయకపోయినా, పిటిషనర్లుగా ఉన్నవారు రిజాయిండర్లు ఫైల్ చేసినా చేయకపోయినా తాము తదుపరి విచారణ కొనసాగిస్తామని చెప్పి స్పష్టం చేస్తూ తదుపరి విచారణను జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం మార్చి నాలుగో తేదీకి వాయిదా వేసింది.
ధన్యవాదాలు అరుణ్.